హాయ్ అండి, ఈరోజు మనం కోడిగుడ్డుతోని నిల్వ పచ్చడి ఎలా చేసుకుందామో చూసేద్దామా. దీనికోసం నేను ఫస్ట్ అయితే ఎనిమిది గుడ్లు తీసుకున్నాను. అందులో వచ్చేసి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని దాన్ని మనం స్టీమ్ చేసుకోవాలన్నమాట. దానికోసం ముందుగా పెద్ద గిన్నెను తీసుకొని అందులో వాటర్ వేసుకొని అందులో మనం చిన్న స్టాండ్ పెట్టుకొని దానిపైన మన ఎగ్ బ్యాటర్ అనేది ఒక టిఫిన్ బాక్స్లో వేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా దాన్ని మనం స్టీమ్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, నాకైతే చిరిగిపోయిందిలేండి. ఎలాగైనా చిన్న చిన్న పీసెస్సే కట్ చేయాలి కాబట్టి ఏం పర్వాలేదు. మనకి నచ్చిన షేప్లో అలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట ఈ ఆమ్లెట్ ముక్కల్ని, ఉడకబెట్టిన ఎగ్ మిశ్రమాన్ని. చూడండి ఎలా వచ్చిందో, పన్నీర్ ముక్కల్లాగా చిన్న చిన్నగా ఎట్లా ఎంత స్పాంజీగా వచ్చింది అనేది ఒకసారి మీరే చూడండి. దీన్ని అంతా మనం ఇప్పుడు ఒక కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఫ్రై అవుతాయి ఇవి, ఇట్లా ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. వీటిని బాగా కలుపుకోవాలి మంచిగా, చాలాసేపు టైం పడుతుంది అనమాట. మంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పచ్చడి వచ్చేసి మనకు పది నుంచి ఇరవై రోజులు నిలువ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తర్వాత వీటిని అన్నింటి పక్కకు తీసి పెట్టుకోవాలి, అవి కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఇంకో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ మంచిగా యాడ్ చేసుకొని అందులో ఫ్రెష్గా అప్పుడే పట్టుకున్న మన జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట, మంచి గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. అలా ఫ్రై అయితేనే పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది మనకి. అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారం, తర్వాత పసుపు తగినంత, ఆవపిండి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత వచ్చి జీరా మెంతి పౌడర్ అనమాట, ఒక ఒక టేబుల్ స్పూన్ వేసాను నేను. ఇవన్నీ మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలన్నమాట. అంత బాగా ఫ్రై అయితే మనకు పచ్చడి అన్ని రోజులు నిలువ ఉంటుంది. ఈలోపు మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ బాగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత మసాలాలన్నీ ఇందులో గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి మన కడాయి పక్కన ఉంచుకోవాలి. ఈ మిశ్రమం కూడా బాగా చల్లారాలన్నమాట. జీరో పర్సెంట్ చల్లగా అయిన తర్వాతనే మనం రెండు మిక్స్ చేసుకోవాలి. ఎగ్ ప్లస్ ఈ మిశ్రమాన్ని, మసాలా పేస్ట్ని బాగా పట్టించుకోవాలి ముక్కలకి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పికిల్ కదా, కొంచెం నిలువ ఉండాలంటే ఆయిల్ ఉప్పు కొంచెం నోటి నిండా సరిపోవాలన్నమాట. ఉప్పు కూడా నాకు సరిపోలేదనిపించింది, అందుకే ఇంకా కొంచెం యాడ్ చేశాను. ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు వేసాం కదా మనం స్టీమ్ పెట్టినప్పుడు, అందుకే చూసుకొని తర్వాత వేసుకోవాలి. చూడండి ఇలా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా గుడ్డు పచ్చడి అనేది చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఎమ్మీగా రెడీ అయిపోయిందో మన పచ్చడి. అంతే అనమాట, చాలా సింపుల్గా గుడ్డు పచ్చడి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching my channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please do like, share, subscribe and my channel. Thank you.